అదే ఇప్పుడు కథ వరకు మనం ఆలోచించుకుంటే ఇప్పుడు నాగార్జున గారిని కానీ లేకపోతే మీకు పర్సనల్ గా ఇంతకన్నా బెటర్ చేసి ఉంటే బాగుండేది ఈ సీన్స్ లేకపోతే ఈ ఈ ఎపిసోడ్ను ఇలా మార్చుంటే బాగుండేది ఇంకా బెటర్గా ఉండేది అని అనిపించింది ఏదైనా ఉందండి మీకు యు హ్యాపీలీ డన్ విత్ దిస్ ఈ వెర్షన్ ఇంతే ఇదే బెస్ట్ అని చెప్పగలరా ఈ వర్షన్ అయితే ఇదే బెస్ట్ అండి ఏదైతే బేసిక్గా అంటే ఎనీ ఎనీథింగ్ ఎనీ మేకర్కి నాకు తెలిసి ఎనీ ఎనీ డైరెక్టర్ కానీ ఎనీ కానీ చూసుకున్న తర్వాత ఎప్పుడు అరే ఇది బెటర్ చేయొచ్చు అది బెటర్ చేయొచ్చా ఇది బెటర్ చేయచ్చా ఇంకా బెటర్ చేయొచ్చు అని ఎవ్రీ ఎవ్రీ డే అసలు షూట్ తర్వాత ఆ రోజు రాత్రే అరే అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు పోయి సో అది దాని దాన్ని ఎవరు ఏం ఏం చేయలేము అది ఇన్ జనరల్ చెప్తున్నాను ఈ సినిమాకి అయితే నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అంటే అసలు ఇది ఇది చాలా మటుకు మేము అంటే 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 అనితర సాధ్యం లాంటి లొకేషన్స్ చేసాం యాక్చువల్ అంటే వీళ్ళు వాడి అది ధనుష్ హెల్ప్ నాగార్జున గారి హెల్ప్ రష్మి గారి హెల్ప్ సో నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు వెరీ హ్యాపీ అది దీని మీద పాపులర్ పాయింట్ ఏంటంటే థిక్ట్ అయిన తర్వాత నాగార్జున గారి క్యారెక్టర్ ని లాస్ట్ లో కట్ చేసేటప్పుడు ఆ ఆర్క్ ఎక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఏమయ్యారో తెలియదు ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ ఎక్కువ నాగార్జున గారితో కనెక్ట్ అవుతారు కదా దే అప్రిషియేటెడ్ ధనుష్ ఫ్యాంటాస్టిక్ గా చేశాడు ఇంకా చిరంజీవి లాంటి ఆయన అక్కడ నిలబడి ఇంకా ధనుష్ తప్పితే ఇండియాలో ఆవిడ చేయలేడి క్యారెక్టర్ అన్నారు బట్ మన తెలుగు ఆడియన్స్ వరల్డ్ లో ఎక్కడున్నా కూడా నాగార్జున గారికి ఎక్కువ కనెక్ట్ అవుతారు నాగార్జున గారి క్యారెక్టర్ సరైన ఫినిషింగ్ లేదు ఆ ఫ్యామిలీ ఏమైందో తెలియదు ఇంత మూడు గంటలు సినిమా కూడా దానికి ఎక్కడో జస్టిఫికేషన్ జరగలేదు ఒక పాపులర్ క్రిటిసిజం సార్ మీరు ఎకడమిక్ గానే మాట్లాడండి ఒక రచయితగా మీరు ఎందుకు దాన్ని ముట్టుకోలేదు ఇది చాలనుకున్నారా బేసిక్గా అంటే నాగార్జున క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ క్లోజర్ అండి నాగర్జున ఫ్యామిలీకి చేయలేదు బేసిక్ అంటే ఆయన ఆయన అంతకంటే అంటే అంటే అత్యంత అంటే ఇది ఒక సాక్రిఫైసింగ్ క్యారెక్టర్ ఒక అంటే తన అది చూసి ఇంకా నేను రియలైజ్ అయ్యి తన తన ప్రాణం అడ్డేసి నేను ఓబిడ్ చేసిన అంటా అన్న తర్వాత ఇంకా ఇంకా వేరే ఇంకేం చూడరండి అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ లో ఏం చేస్తున్నారు అనేది ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ అది అన్ని ఆఫ్టర్ థాట్స్ అవుతాయి అంటే ఒక పర్సన్ అట్లా అంటే పంపించాడు పంపించి చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైంది అనేది తీసుకుంటే ఇంకా అది వేరే స్టోరీ అవుతుంది చూసాను సి ఒక టవరింగ్ పర్సనాలిటీ సినిమా అంతా సిబిఐ ఆఫీసర్గా మత అంతర్మతంతో ఫుల్ కాన్ఫ్లిక్ట్ కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్ ఆ కాన్ఫ్లిక్ట్ తోటి అత్యద్భుతంగా చేసి ఏడ్పించి ఏడ్చి తన ఏడ్చి తన బాధపడి ఆ గిల్డ్ తోటి ముందుకెళ్తూ లాస్ట్ కి అంటే ప్రాణాలు అర్పించిన తర్వాత ఇంకా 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 దాని తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళకేమైంది అంటే అది అది ఆఫ్టర్ థాట్స్ అవుతాయి అండి అంటే ఇప్పుడు సినిమా తర్వాత ఇద్దరు టూ అంటున్నారు దానిలో చూపిస్తారా అండ్ ఇంకా అలాంటివి స్పెక్యులేషన్స్ అలాంటివి బట్ క్యారెక్టర్ సినిమా రౌండ్ ఆఫ్ గా ఇతన్ క్యారెక్టర్ రౌండ్ పర్ఫెక్ట్ మోస్ట్ రౌండెడ్ గా అంతేనా మీ కామెంట్ దాని మీద కుబేర్ టూ ఉన్నది కదా సార్ అంటున్నారు నేనైతే అనుకోవట్లేదు నేను చూద్దాం ఏమన్నా తడపలేమని నేను యాక్చువల్లీ ఒక కథ తర్వాత ఇంకో కథ అసలు ఇప్పుడు అసలు ఈ కథ సీక్వల్ వేరే కథ కూడా నాకు యాక్చువల్లీ సో నాకు అసలు కంప్లీట్లీ బ్లాంక్ అవుతాను నేను సో ఒక ఇంకా మళ్ళీ ఒక ఆరు నెలలు ఇటు తిరిగితే ఏదో ఏదో తడితే అప్పుడు దాని ఏదో దాన్ని మళ్ళీ అంటే మీరు మళ్ళీ ఒక అంటే మీరు కొంచెం మీరు నాకు అర్థమైనంత వరకు ఒక సినిమా అయిపోయిన తర్వాత ఇంకా దాంతో మీరు కటిఫ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ లోకి వెళ్ళిపోతారు నెక్స్ట్ ప్రాజెక్ట్ లోకి వెళ్ళడానికి టైం పడుతుంది వెళ్తాను కటిఫ్ అయితే చేస్తాను తర్వాత వేరే నాకు అంటే ఏది తడతది ఏం చేయాలి అసలు అది ఎలా ఉంటది ఎవరితోటి ఏంటి అసలు ఏమీ నాకు తెలియదు అసలు నేను జస్ట్ నేను జనరల్గా నేను అన్ని చేసేస్తాను ఇది చేసేస్తాను ప్లానింగ్ కూడా ఉండదు నాకు జస్ట్ ఇంకా కొంచెం కూల్ ఆఫ్ అయ్యి అన్వైండ్ అయ్యి వెనక్కి వెళ్ళి మెల్లగా టైం తీసుకుని అదే ఇప్పుడు నాన్న గారితో మీ సినిమా ఏషియన్ ఫిలిమ్స్ ఉన్నదని చెప్పి తెలిసింది నాకు మీ వరకు రాలే అంటే నేను మీకు చెప్తున్నా కదా ఏ తెలిసినా గానీ అన్ని స్పెక్యులేషన్స్ నేను జస్ట్ నాకు నాకు నేనైతే ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా నేను నేను రాసుకుని అప్పుడు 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 అప్రోచ్ అవుతాను మరో మూడేళ్ళే అవును ఇంకొంచెం తొందరగా చేద్దామని ప్రయత్నం నేను చేస్తాను అది ఏమన్నా అనుకో తొందరగా చేస్తాను అనుకుంటాను నేను ఇదే అనుకుంటాను ప్రామిస్ చేస్తాగానే మళ్ళీ పోతుంది మోస్ట్ ఇంకొంచెం అంటే తొందరగా వచ్చి అని చెప్పేస్తారు నాకు అంటే నా వల్ల కాదండి యాక్చువల్ అది అది ఏం పెద్ద అది అది ఛాలెంజ్ కాదు చేసే ప్రయత్నం అంతే అది క్రియేషన్ ఒక కథగా కథగా అది కుక్ అయ్యి రావడం అది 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 నా చేతుల్లో ఉండదు సడన్ గా కొంచెం తొందరగా వస్తే గ్రేట్ అయ్యింది తొందరగా వచ్చి కుదిరితే గ్రేట్ అయ్యింది అంతేనా అంతే అంతే కమర్షియల్ గా డేట్లు ఉన్నాయి కాబట్టి వెంటనే కథలు తర్వాత ఇంకొక ఈ సినిమా కథ మనకి ధనుష్ డేట్స్ ఉన్నాయి మనకి ఒక సినిమా చెయ్యాలి మీరు అని సునీల్ గారు రామ్మోహన్ గారు వచ్చి మిమ్మల్ని అడిగితే ధనుష్ కోసం అని దృష్టిలో పెట్టుకుని రాసిన కథది కానీ రాసిన కథ కోసం ధనుష్ కాదు అనేది కూడా అసలు నేను అసలు నేను అది చేయాలి అది నా అలా అలా ఉన్నా నేను అలా అలా తప్పు రైట్ రాంగ్ అని కూడా అన్నా అలా చేసే అది అది కూడా నేను అలా నేను చేయగలిగితే నేను హ్యాపీ నేను కానీ నేను ఫ్రాంక్ గా చెప్తున్నా అంటే నాకు కథ రాసుకుని చెప్తున్నాను కదా ఇప్పుడు ఒక ఆరు నెలలు నేను తిరిగి కథ ఏదో వస్తే స్పార్క్ వస్తే మళ్ళీ ఇంకో ఆరు నెలలు దానికి రాసి అప్పుడు నేను అరే ఇది ఎవరినైనా కుదురుతారా ఎవరు ఏంటి అని చూసుకుంటా యాక్చువల్లీ ఓకే సో ఇదే నా పద్ధతి విషయం అంటే అంటే నాకు రివర్స్ చేయడం రాదు యాక్చువల్లీ అంటే పాతికేళ్లలో మీరు చేసిన సినిమాలు పట్టమని పది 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 కేళ్లలో అంటే రెండున్నర సంవత్సరాలు అని యావరేజ్ దీ దీని మీద మీ కెరీర్ మీద మీరు కామెంట్ చేయాలంటే ఏం చేస్తారు నా కెరీర్ చాలా హ్యాపీ అండి యాక్చువల్లీ నేను నాకు అసలు ఒక్క కంప్లైంట్ కూడా లేదు దాని ఇంట్రెస్టింగ్ ఏంటంటే పది సినిమాల్లోనూ నా నాకు కావలసినట్టు నేను అన్కాంప్రమైజింగ్ గా నేను నమ్మిన సిద్ధాంతాలకి నేను అని సిద్ధాంతాలను కూడా పెద్దవాడు నేను నేను అన్కాంప్రమైజింగ్ గా నేను ఒక ముందు నుంచి నాకు చెడు అయితే చెప్పకూడదు మంచి గొప్ప విషయాలు చెప్పకపోయినా చెడు చెప్పకుండా అనేది ఒక చిన్న నా సొంత ఒక చిన్న బౌండరీలో నాకు కావాల్సినట్టు నాకు నచ్చిన నేను వాయిస్ ఒక అంటే వాయిస్ కూడా అన్ని అన్ని వైపుల నుంచి అన్ని కోణాల నుంచి ఆలోచిస్తూ ఒక కరెక్ట్ వాయిస్ కరెక్ట్ సందేశం పంపించాను నేను అనుకుంటున్నాను పిచ్చి అంటే నేను అది నాకు విక్టరీ అనిపిసి ఈ ట్వంటీ ఫైవ్ లో నేను అలా చేస్తూ ఐదు సినిమాలు చేస్తే ప్రౌడ్ ప్రౌడ్గానే ఉండేవాడి నాకు నంబర్స్ పెద్ద ఇప్పుడు అసలు మ్యాటరే కాదు కాదు ఒక్కొక్క సినిమాలో ఎలాంటి ఎలాంటిది చెప్పాను నేను సమాజానికి అది వాట్ ఎవర్ నేను ఏం పంపించాను యాజ్ మేకర్ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నా ఫిల్మోగ్రఫీ చూసుకుంటే నేను దేనికి రిగ్రెట్ అవ్వను అంటే కొన్ని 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 ఏదన్నా అంటే అంటే సినిమాలకైతే ఏ రిగ్రెట్ అవ్వను అన్ని అన్ని వాటికి సో ఆ వాయిస్ నేను చెప్పదలుచుకుని కరెక్ట్గా చెప్పాను అండ్ తెలుగు ప్రేక్షకులు నాకు ఆ స్థానం ఇచ్చారు నేను చెప్తే ఇప్పుడు నేను వింటున్నారు నాకు ఒక స్థానం ఇచ్చారు నేను అది దానికి ఆల్రెడీ ఒక బ్రాండ్ అంటారు ఏదో సమ్థింగ్ మార్కెట్ వాల్యూ నువ్వు ఏమైనా మేము వచ్చి చూస్తామని కళ్ళు మూసుకొని తో వచ్చే ఇలాంటి స్థాయి నేను దీంట్లో మోస్ట్ హ్యాపీ మోస్ట్ అంటే నాకు పర్సనల్ గా నేను హ్యాపీ అండ్ నేను ఐఎమ్ వెరీ ఇండెప్టెడ్ టు ద ఆడియన్స్ తెలుగు ఆడియన్స్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి